హాయ్ అండి, welcome back to my channel Sana something special. యాక్చువల్గా ఈరోజైతే బ్యూటీషియన్ కోర్స్ గురించి వీడియో తీయాల్సి ఉందండి. సో బ్యూటీషియన్ కోర్సుకి ఈరోజు మనం తీసు క్లాస్లో మనకి బ్లీచ్ గురించి చెప్పుకోవాల్సింది ఉందన్నమాట. బ్లీచ్ గురించి అంటే మీకు ప్రాక్టికల్గా వేసి చూపించాలి. సో నాకైతే బ్లీచ్ నా స్కిన్కి అసలు సెట్ అవ్వదన్నమాట, నాకు పడదనమాట బ్లీచ్. అయితే వేరే వాళ్ళు నాకు ఎవరు దొరకలేదు. అంటే బేసిక్గా బ్లీచ్ చేస్తానంటే ఎవరైనా పరిగెత్తుకుంటూ వస్తారు, కానీ వీడియో తీసుకుంటానంటే మాత్రం ఎవ్వరు ఒప్పుకోవట్లేదండి. సో నేను ఒక పర్సన్ దొరికాక బ్లీచ్ వాళ్ళ మీద ప్రాక్టికల్గా మీకు చూపించి దాని గురించి అయితే క్లాస్ మీకు డీటెయిల్డ్గా అర్థమయ్యేటట్టు నేను చెప్తాను అనమాట. సో ఈ రోజైతే నేను చాలా మంది అడుగుతున్నారు కామెంట్స్లో, మాకు కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ బాగా ఎక్కువ ఉన్నాయండి ఎక్కువ ఉన్నాయండి అని అంటున్నారు. సో మీకు ఏ రెమెడీ అయినా సరే రెగ్యులర్గా చేస్తేనే మనకి రిజల్ట్ అనేది ఉంటుందండి. అంతెందుకు ముందు నేను చెప్తాను కానీ నేనే నా స్కిన్ కేర్ అది కేర్ తీసుకోను అనమాట. నేనే నా అలా ఉండిపోతాను. ఏదన్నా ఒక టూ డేస్ చేస్తాను, తర్వాత మళ్ళీ మామూలు అయిపోతాను అనమాట. సో మీరు ఇది మాత్రం ఇప్పుడు నేను చెప్పే రెమెడీ మాత్రం ఖచ్చితంగా ఒక వన్ వీక్ చేయండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కాదు హండ్రెడ్కి పైనే ఇంకా మీకు రిజల్ట్ తెలుస్తుంది అనమాట. సో ఆ రెమెడీ ఏంటంటే మనం ఇంట్లో ఉండే పదార్థాలతోటి మనం కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మనం రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. సో మీరు ఖచ్చితంగా అది చాలా ప్రాసెస్ అనేది చాలా ఈజీ అండి. రెగ్యులర్ గా మీరు వన్ వీక్ పెట్టుకొని చూడండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ మీకు రిజల్ట్ కనిపిస్తే గనక నాకు మళ్ళీ కామెంట్ చేయండి, వీడియో సేవ్ చేసి పెట్టుకొని నాకు కామెంట్ ఖచ్చితంగా చేస్తారు మీరు అని ఆశిస్తున్నానండి. ఎందుకంటే దీని రిజల్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట, అందుకే ఇంత గట్టిగా చెప్తున్నాను. సో ఆ రెమెడీ ఏంటో చూసే ముందు నా ఛానల్ని కనుక ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే అట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మీకు ఏమన్నా యూజ్ అనిపిస్తే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఇంకా ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మీకు రెమెడీ గురించి అయితే డీటెయిల్డ్గా చెప్పేస్తాను అనమాట.
ఈ రెమెడీకి మనకు కావాల్సిందల్లా ఒక కీరా దోసకాయ, ఇంకా ఒక పొటాటో అండి, అదే బంగాళదుంప. కీరా దోసకాయ మొత్తం అక్కర్లేదండి, చిన్న ముక్క కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ బంగాళదుంపను కీరా దోసకాయ ముక్క సమానంగా తురిమి పెట్టుకోవాలండి. మీకు తెలిసే ఉంటుంది కదండి, కీరా దోసకాయ మన కళ్ళకి చాలా మంచిది. ఇంకా మనం స్ట్రెస్ గా ఉన్నప్పుడు కీరా దోసకాయ ముక్కల్ని కళ్ళపైన పెట్టుకుంటే చాలా రిలాక్స్ గా ఉంటుందని చెప్పి. ఇప్పుడు మనం చేస్తున్న రెమెడీ కూడా ఇంచుమించు అలాంటిదేనండి. కాకపోతే మనం బంగాళదుంప యాడ్ చేస్తున్నాము. బంగాళదుంప అనేది మనకి బ్లాక్నెస్ పోయి లైట్నింగ్ అనేది వస్తుంది స్కిన్. ఇంకా ఈ కీరా దోసకాయ ముక్క మనం ఎంత సన్నగా తరిగి రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నా సరే కళ్ళ మీద సరిగ్గా ఉండదు, ఇంకా కళ్ళు మొత్తం కవర్ అవ్వవు కదండి. ఇప్పుడు నేను చెప్పబోతున్న రెమెడీ ఏంటంటే కళ్ళ చుట్టూ చక్కగా కవర్ అవుతుందండి మనకి. ఇంకా కళ్ళ చుట్టూ ఉన్న నలుపు పోవడమే కాకుండా కంటి చుట్టూ ఉన్న ముడతల్ని కూడా తగ్గిస్తుంది ఇది చాలా మంచి రెమెడీ అండి. నేను అందుకే ఇంతలాగా చెప్తున్నాను. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. వన్ వీక్లో మీరు చక్కగా రిజల్ట్ చూడొచ్చు. చాలా మంది నన్ను అడిగారండి, కళ్ళ కింద ఉన్న నలుపు పోవడానికి ఏదైనా రెమెడీ చెప్పండి అని చెప్పేసి. రెమెడీ చెప్పడం కొంచెం లేట్ అయినా కానీ రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఆహా, ఎంత బాగుంది ఈ డైలాగు. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు నేను చేస్తున్న ప్రాసెస్ మొత్తం చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఇక్కడ కీరా దోసకాయను ఇంకా బంగాళదుంప నేను తురిమేసుకున్నాను కదండి. ఇప్పుడు దీంట్లోకి ఒక విటమిన్ ఈ క్యాప్సిల్ అయితే వేసుకున్నాను. ఒకవేళ మీకు విటమిన్ ఈ క్యాప్సిల్ లేదంటే కనుక స్కిప్ చేయొచ్చు, కానీ విటమిన్ ఈ క్యాప్సిల్ వేసుకుంటే రిజల్ట్ ఇంకా బాగుంటుంది, ఇంకా తొందరగా కూడా కనిపిస్తుంది అనమాట.
కానీ
ఈ మూడింటిని బాగా మిక్స్ చేసేసుకోండి చక్కగా.
ఇప్పుడు
ఇప్పుడు కాటన్ తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఈ కాటన్ లేకపోయినా కాటన్ క్లాత్లు ఉంటాయి కదండి, చక్కగా మెత్తగా ఉంటాయి కాటన్ క్లాత్లు ఉంటాయి కదా, అవన్నా కట్ చేసుకోవచ్చు. మీకు ఈ కాటన్ ఉంటే ఈ కాటన్ కూడా తీసుకోండి. చక్కగా వెడల్పుగా చేసుకోండి. మన కంటికి ఎంత అయితే అవసరమో అంత చక్కగా వెడల్పుగా చేసుకోండి. చేసుకున్న తర్వాత నాలుగు ముక్కలు కట్ చేసుకోండి. ఇట్లాగ వీడియోలో చూపిస్తున్న విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోండి.
లే
లేదంటే ఐకి సంబంధించిన కాటన్ ప్యాడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. అంటే రౌండ్ రౌండ్ షేప్లో ఉంటాయి కాటన్వి, అవి కూడా మీరు దొరికితే తీసుకోవచ్చు. ఇది వన్ వీక్ ప్రాసెస్ కాబట్టి మీరు ముందుగానే ఇట్లాగా ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఒక ముక్క తీసుకొని దాంట్లో ఒక స్పూన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత చక్కగా మన కంటికి ఎంతైతే సరిపోతుందో అంతవరకు సమానంగా స్ప్రెడ్ చేసుకోండి.
ఇలా
ఇలా చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఇంకో పీస్ ఉంటుంది కదండి, ఆ పీస్ని దానిపైన కవర్ చేయాలన్నమాట. కవర్ చేస్తే చక్కగా మనకి కాటన్ ప్యాడ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలాగే సేమ్ ప్రాసెస్లో మనం ఇంకొకటి కూడా రెడీ చేసేసుకోవాలి.
ఇలా
ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ కాటన్ని మనం కంటి మీద పెట్టుకొని చక్కగా కవర్ చేసుకోవాలండి. కవర్ చేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ లోపు మీ ఇష్టం అండి, మీ ఓపిక ఎంతసేపు అన్నా పెట్టుకోవచ్చు. కానీ మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పెట్టుకోవడానికి ట్రై చేయండి. అంటే మనం సెవెన్ డేస్ పెట్టుకున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఉండాలన్నమాట. మనం ఈ కాటన్ని కంటిపైన పెట్టుకునేటప్పుడు కొంచెం లైట్గా ప్రెస్ చేస్తే దాంట్లో ఉన్న జ్యూస్ అనేది కాటన్ పైకి ఇలాగా వస్తుందండి. అప్పుడు మనం కంటి మీద పెట్టుకుంటే కనుక అస్సలు కింద పడిపోకుండా కరెక్ట్గా టైట్గా ఫిక్స్ అయి ఉంటుంది. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్ అయితే మాత్రము. అండ్ రిజల్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీరు కంటి మీద పెట్టుకున్నాక నాలాగా కూర్చోమాకండి, పడుకోండి అని చక్కగా. నేనంటే మీకు వీడియోలో చూపించాలి కాబట్టి కూర్చొని చూపిస్తున్నాను.
ఇప్పుడు
ఇప్పుడు నాకు మళ్ళీ బ్రహ్మానందం గారి డైలాగ్ గుర్తొచ్చిందండి.
మన్మధుడు
మధుడు మూవీలో నాగార్జున గారు బ్రహ్మానందం గారితో అంటారు కదండి, సారీ అండి ఇట్లా దిగాలని మాకు తెలియదు అని చెప్పేసి, అది గుర్తొచ్చిందనమాట.
ఇంకా వీడియో
వీడియో అంతా చూసారు కదండి, ప్రాసెస్ అయితే చాలా ఈజీ, ఇలాగే చేసుకోవాలి. ఇలా చేసుకుంటూ ఒక వన్ వీక్ మెయింటైన్ చేశారంటే మీ కళ్ళ చుట్టూ ఉన్న నలుపు మొత్తం పోతుందండి, ఇంకా ముడతలు కూడా పోతాయి అన్నమాట.
ఇంకా
నేను ఇట్లా కాసేపు పెట్టుకోగానే హీట్ అంతా పైకి వచ్చేసి కళ్ళల్లోంచి కాస్త వాటర్ వచ్చినాయండి. తప్పకుండా ట్రై చేసి రిజల్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. బాయ్.